Guntur Brindavan gardens లోని ఎన్టీఆర్ స్టేడియం నూతన పాలక వర్గానికి ఆగస్టు పద్దెనిమిదిన ఎన్నికలు నిర్వహించనున్నట్లు నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర వెల్లడించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి మేయర్ మాట్లాడారు. ఆగస్టు రెండు నుంచి నాలుగో తేదీ వరకు నామినేషన్ల ప్రక్రియ జరుగుతుందని చెప్పారు. స్టేడియం అభివృద్ధి కోసం మంచి పాలక వర్గాన్ని ఎన్నుకోవాలని సభ్యులకు పిలుపునిచ్చారు.
ఒక దశాబ్ద కాలం పాటు మన లక్ష్మీపురం మెయిన్ రోడ్ బృందావన్ గార్డెన్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ క్రీడా ప్రాంగణానికి ఎలక్షన్ లేదు, బాడీ లేదు, ఎలక్టెడ్ బాడీ లేదు. నేను ఇవాళకి నైంటీ సెవెన్ డేస్ అయింది మేయర్గా జాయిన్ అయ్యి. జాయిన్ అప్పటి నుంచి ఈ ఫైల్స్ ఎట్లా ఉన్నాయో ఓటర్ లిస్టులు అన్నీ ఫైనల్ చేసి ఒక షెడ్యూల్కి మన అడిషనల్ కమిషనర్ గారు ఓబ్లేస్ గారు చొరవ చూపించి దాన్ని ఒక ఇరవై ఎనిమిదో తారీఖు ఏమో వ్యాలిడ్ ఓటర్ లిస్ట్ పబ్లిష్ చేస్తారు. అట్లాగే ఇరవై తొమ్మిదో తారీఖు పబ్లికేషన్స్ జరుగుతాయి పేపర్ ద్వారా ఎలక్షన్కి. రెండో తారీఖు నుంచి నామినేషన్లు తీసుకుంటారు. ఎలక్షన్ వచ్చి ఎయిటీన్త్ ఆగస్ట్ ఎలక్షన్ జరుగుద్ది. ఉదయం seven seven to two election timing. తప్పకుండా Guntur ప్రజల్లో ఎక్కువ భాగం ఆ క్లబ్ మెంబర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి వారి యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేయవలసిందిగా మీడియా సోదరుల ద్వారా ప్రార్థిస్తున్నాను. తప్పకుండా మంచి కమిటీని ఎన్నుకోండి మీరు. బ్రహ్మాండంగా రానున్న రోజుల్లో Guntur నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఉన్న అన్ని పార్కులు, అన్ని లేకులు, దీంతోపాటు నిన్న కూడా నల్లపాడులో ఏవైతే ఇంతకుముందు ఇరిగేషన్ ల్యాండ్ ఉందో దాన్ని Guntur మున్సిపల్ కార్పొరేషన్ గారు కార్పొరే కమిషనర్ గారు చొరవతో కలెక్టర్ గారు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇంతకుముందు రికమెండ్ చేసి లెటర్ రాసి పంపించారు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు. దాన్ని కమిషనర్ గారు ఫార్వర్డ్ చేసి కలెక్టర్ వారి ద్వారా కూడా నిన్న దాన్ని సీఎం క్యాంప్ ఆఫీస్లో కూడా దాన్ని సాయి ప్రసాద్ గారు అప్రూవ్ చేశారు. Guntur కార్పొరేషన్కి అలాట్ అయింది. రానున్న కాలంలో Guntur లో పెద్ద పెద్ద హైదరాబాద్ కన్నా కూడా పెద్ద పెద్ద పార్కులు, ఇది కూడా hundred and twenty acres land ఇది. అట్లా పలకలూరులో కూడా ఇవన్నీ నగరంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పరచడానికి వాకింగ్ ట్రాక్లతో పాటు కిడ్స్కి ప్లే స్టే ప్లేయింగ్ ఏరియా కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం.